Welcome to Rajaneethi. N D A పార్టీలో భాగస్వామి పార్టీలైన జనసేన, బీజేపీ రాష్ట్రంలో బలపడేందుకు వ్యూహాలు సిద్ధం చేసుకుంటూ ఉన్నాయి. ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మొన్ననే ప్రకటించారు, నెలలో పదిహేను రోజుల పాటు మంత్రిత్వ శాఖ బాధ్యతలు చూస్తా పదిహేను రోజుల పాటు జిల్లాల్లో పర్యటిస్తానని చెప్పి ప్రకటించారు ఆయన. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు chandrababu గారితో చాలా కోఆపరేటివ్గా ఉన్నారు, చాలా నమ్మకంగా ఉన్నారు. రెండు పార్టీల మధ్య ఎక్కడ ఎలాంటి పొరపచ్చాలు లేకుండా వ్యవహార శైలి ఉంది. అదే సమయంలో ఆయన కొంత అగ్రెసివ్గా కూడా ఉన్నారు. కూటమి పార్టీల క్యాడర్ కోరుకుంటున్న అగ్రెసివ్నెస్ పవన్ కళ్యాణ్ గారిలో కనపడతా ఉంది. ఆ అగ్రెసివ్నెస్ కారణంగానే తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా క్యాడర్ అభిమానాన్ని కూడా పొందుతున్నారు ఆయన. సోషల్ మీడియా పోస్టుల వ్యవహారంలో కావచ్చు, అధికారంలోకి వచ్చిన మూడు నెలల తర్వాత కూడా సోషల్ మీడియాలో విచ్చలవిడిగా వైసీపీ వాళ్ళు పోస్టులు పెడతా ఉంటే ఒకసారిగా ఆయన ఫైర్ అయ్యారు, ఏంటి ఉదాసీనత అని. అప్పుడు ప్రభుత్వం సోషల్ మీడియా యాక్టివిస్టులు అందరి మీద పడిపోయి కేసులు పెట్టింది. అప్పటి వరకు కూటమి నేతల మీద అసభ్యంగా పోస్టులు పెట్టి రెచ్చిపోతున్న వాళ్ళని నిస్సహాయంగా చూస్తూ పళ్ళు కొరకటం మినహా క్యాడర్ ఏం చేయలేని పరిస్థితి ఉంది. ఆ తర్వాత రైస్ విషయంలో కూడా ఆయన ఎంటర్ అయ్యాకే సీరియస్గా యాక్షన్ తీసుకున్నారు. కడపలో ఎండి వన్ కొట్టిన ఇష్యూలో కూడా ముందుగా అక్కడ ఎవరైతే ఎండి వన్ కొట్టాడో ఆ నాయకుడిని అరెస్ట్ చేసే విషయంలో స్థానిక అధికార పార్టీ నాయకులు పోలీసుల్ని కంట్రోల్ చేశారు, అరెస్ట్ చేయొద్దని చెప్పారన్న వార్తలు వచ్చినాయి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారన్న వార్త తెలియటంతోనే మొత్తం మారిపోయింది. కొట్టినోడిని కొట్టుకుంటూ తీసుకెళ్లారు, అరెస్ట్ చేశారు. ఇవన్నీ ఆయనకి క్యాడర్లో, యూత్లో ఆయన ఇమేజ్ని పెంచుతున్నాయి. ఇంకో విషయం ఏంటంటే జిల్లాల్లో కాస్త బలంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని జనసేన పార్టీలో చేర్చుకుంటున్నారు. ఇదంతా ఒక వ్యూహం ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం జరుగుతుంది అనుకోవాలి. పైగా ఇంకో విషయం ఏంటంటే సనాతనవాదం పేరుతో ఆయన కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి బాగా దగ్గర అవుతున్నారు. సో ఈ రకంగా అంటే ఒకవైపు హిందుత్వ అనుకూల వాదుల్ని, ఇంకోవైపు యూత్ని, తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఆయన అరాచక బృందాన్ని కంట్రోల్ చేయాలని బలంగా కోరుకుంటున్న వాళ్ళని, వీళ్ళందరిని కూడా అట్రాక్ట్ చేసే పనిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఇక బీజేపీ కూడా మిత్రధర్మాన్ని పాటిస్తూనే రాష్ట్రంలో ఉనికి చాటుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. త్వరలోనే ఆ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలని పురంధేశ్వరి గారు ఉన్నారు, ఆవిడని మారుస్తారంటున్నారు. ఆవిడని మారిస్తే కొంచెం ఇమేజ్ ఉన్న నాయకుడిని రాష్ట్ర అధ్యక్షుని చేయాలి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని బలపరచడానికి, పార్టీ కార్యక్రమాల నిర్వహణకు తగిన అంగబలం, అర్ధబలం ఉన్న నేతను అధ్యక్షుడిగా ఎంపిక చేయొచ్చు అని చెప్పి అంటున్నారు. సో అదే జరిగితే బీజేపీ కూడా కొంత యాక్టివ్ అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే కొంతవరకు స్తబ్దుగా ఉంది. రేపు పొద్దున అధ్యక్షుడు మారి చురుకైన సమర్థుడైన నాయకుడికి పగ్గాలు అప్పచెప్తే బీజేపీలో కూడా కదలిక వచ్చే అవకాశం ఉంది. హైందవ శంఖారావం పేరుతో విజయవాడ దగ్గర ఒక సభ నిర్వహించారు. ఈ సభకు పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు. హిందుత్వం పేరుతో అలాగే మోడీ ఇమేజ్ని వాడుకొని ప్రజల్లో పట్టు పెంచుకునేందుకు బీజేపీ ప్రయత్నాలు చేస్తూ ఉంది. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో విభజిత ఆంధ్రప్రదేశ్కి సాయం చేసే విషయంలో బీజేపీ సహాయ నిరాకరణ చేసిందని, ప్రత్యేక హోదా విషయంలో కావచ్చు, మిగతా విషయాల్లో బీజేపీ అంత కోఆపరేటివ్గా లేదన్న అభిప్రాయం ప్రజల్లో ఉండేది, కొంత ఆగ్రహంగా ఉండేది. దాన్ని కూడా పోగొట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం కోసం పెట్టిన ప్రపోజల్స్ అన్నింటిని కూడా చాలా ఉదారంగా శాంక్షన్ చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. సో ఆ రకంగా ఆ చెడ్డ పేరు కూడా పోగొట్టుకొని ఆంధ్రప్రదేశ్లో ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తూ ఉంది బీజేపీ. ఇక తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఆ పార్టీ ఏం చేస్తుంది అనేది చూస్తే అధికారంలోకి వచ్చాక టీడీపీ కొంత రిలాక్స్ అయినట్టు కనిపిస్తూ ఉంది. chandrababu naidu గారు, లోకేష్ గారు ఇద్దరు కూడా రాష్ట్ర అభివృద్ధి, పెట్టుబడులు తీసుకురావటం, కంపెనీలు తీసుకురావటం అనే విషయంలో బిజీ బిజీగా ఉన్నారు. కానీ రాజకీయ వ్యవహారాల మీద వాళ్ళు దృష్టి పెట్టడం లేదు. చాలా విషయాల్లో కేడర్ అసహనంగా ఉంది. అభివృద్ధి కంటే ఈ రాజకీయ వ్యవహారాల మీద దృష్టి పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి బృందాన్ని ఎందుకు అదుపు చేయట్లేదు, వాళ్ళ మీద కేసులు పెట్టి ఎందుకు లోపలేయట్లేదు అనే విషయాల్లో కొన్ని చోట్ల లడ్డూల్లాగా దొరికినా కూడా వదిలేస్తున్నారు అనేది. ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యవహారంలో ఎందుకు వెనక్కి తగ్గుతున్నారో అర్థం కావట్లేదు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి త్రీ not seven కేసులో నోటీస్ ఇచ్చి పంపించడం ఏంటి, ఇలాంటి విషయాలన్నిటి మీద కూడా చాలా ఆగ్రహంగా ఉన్నారు. రేషన్ బియ్యం కేసులో పేరు నాని అరెస్ట్ కాలేదు, ముందస్తు బెయిల్ కోసం వేసుకున్నాడు. ఇట్లా అంటే ఒక కార్యాచరణలాగా తీసుకొని అవకతవకలు అరాచకాలు చేసిన వాళ్ళని కంట్రోల్ చేయట్లేదనే అసహనం కార్యకర్తల్లో ఉంది. ఇక తెలుగుదేశం పార్టీకి బలమైన, అంటే చెప్పాలంటే తల్లివేరు లాంటిది కమ్మ సామాజిక వర్గం. ఆ సామాజిక వర్గం నెత్తిన పెట్టుకున్న ఎన్నికల్లో ప్రతిసారి తెలుగుదేశం గెలిచింది. కొంచెం దూరంగా జరిగిన సందర్భంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు ఆ సామాజిక వర్గానికి ప్రయారిటీ ఇస్తే మిగతా సామాజిక వర్గాల్లో వ్యతిరేకత వస్తుందనో లేకపోతే మరి వాళ్ళ ఆలోచన ఏంటో తెలియదు కానీ ఆ సామాజిక వర్గాన్ని దూరం పెట్టారు. ఆ విషయంలో ఆ సామాజిక వర్గం రగిలిపోతూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఈ సామాజిక వర్గం తెలుగుదేశాన్ని బలపరుస్తుందని వెంటాడి వేటాడి వేధించాడు, దెబ్బతీశాడు, ఆర్థికంగా దెబ్బతీశాడు, అన్ని రకాలుగా దెబ్బతీశాడు. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు కూడా దూరం పెట్టి అన్యాయం చేశారన్న భావనలో వాళ్ళు ఉన్నారు. chandrababu, లోకేష్ ఇద్దరికి కూడా జనంలోకి వెళ్ళి కేడర్ అభిప్రాయాలు తెలుసుకోవాలన్న ఆలోచన లేనట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కార్యకర్తలతో మీతోనే మేము, మేమంతా మీతో ఉంటామని చెప్పి ఇవాళ మేమే ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నామనే ధోరణిలో నాయకత్వం ఉందన్న అభిప్రాయం ఉంది. ప్రజా దర్బార్లు, పెన్షన్ల పంపిణీ ఇలాంటి వాటిల్లో పాల్గొంటే జనంతో మమేకమైనట్టు కాదు. అట్లీస్ట్ chandrababu naidu గారికి వీలు కాకపోయినా ఆయన అధికార వ్యవహారాల్లో బిజీగా ఉంటారు కాబట్టి లోకేష్ గారైనా కనీసం నెలలో ఒక పది రోజులు జిల్లాల పర్యటన పెట్టుకోవాలి. నియోజకవర్గాల స్థాయిలో నాయకుల్ని కలుస్తూ ఉండాలి. అప్పుడే గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, ఏంటి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది అర్థమవుతుంది. లోకేష్ భావి నాయకుడుగా సక్సెస్ఫుల్గా నిలబడాలంటే ఇక్కడ ఎన్ని కంపెనీలు తెచ్చారనేది కాదు, ప్రజలతో ఎంతగా మమేకం అయ్యారనేదే క్రైటీరియా అవుతుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.